ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మా మామిడి తోటలో ఉండే మామిడికాయలను హార్వెస్ట్ చేయడానికి వచ్చాము. ఆల్రెడీ హార్వెస్ట్ చేసేసామండి చాలా కష్టపడి. చూసారా ఎన్ని కాయలు వచ్చినాయో. ఇవి చివరి కాపు అనమాట, చివరి హార్వెస్ట్ అనమాట. అందుకని తక్కువ కాయలు వచ్చినాయి. ఇంకా కొన్ని ఉన్నాయి, చూపిస్తాను మీకు, చూద్దురు కానీ. దూరంగా మా వారు ఉన్నారు, ఇప్పుడు దాకా పోగేశారనమాట, అలసిపోయి అక్కడ కూర్చుని పోయారు. ఇగో ఫ్రెండ్స్, ఇవి ఇంకో కొన్ని మామిడి పళ్ళు అనమాట. అన్నీ బంగినపల్లి మామిడి పళ్ళే ఫ్రెండ్స్, వేరే జాతి ఏం లేదంటే ఒకటే చెట్టు అనమాట. మేము ఆల్రెడీ ఈ మామిడి తోటని లీజుకి ఇచ్చేస్తాము. మన వర్తికేమో ఒకటో రెండో చెట్లు అలా ఉంచుతారు అనమాట. ఆ చెట్లు ఏం చేస్తారంటే తయారైన మట్టుకు మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా హార్వెస్ట్ చేస్తూ ఉంటాం అనమాట. అలా హార్వెస్ట్ చేసే ప్రాసెస్లో ఇది చివరి హార్వెస్ట్ అనమాట. చూసారా కాయలు ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదా ఫ్రెండ్స్. అన్నీ బంగినపల్లి మామిడిపల్లి అనమాట. లాస్ట్ హార్వెస్ట్ కదండి, ఓ వంద రెండు వందలు అలా వచ్చినాయి అనమాట. బాగున్నాయి కదా. నేను వీడియో తీస్తున్నాను మీ అందరికీ షేర్ చేయడానికి. ఇవిగో ఫ్రెండ్స్, ఇవి అనమాట. ఇవి ఈ బంగినపల్లి మామిడి పళ్ళు కొన్ని రసాలు కూడా ఉన్నాయి, ఒక ఐదు ఉన్నాయి, మిగతా మాత్రం బంగినపల్లి మామిడి పళ్ళే. ఇక్కడ చూసారా చిలుకట్టుడు మామిడి పళ్ళు ఉన్నాయి. ఇవన్నీ బంగినపల్లి మామిడి పళ్ళు ఫ్రెండ్స్. వీటన్నిటి పక్షులు తినేసినమాట. పక్షులు తినగా ఆ తినే ప్రాసెస్లో ఇలా కొన్ని ఇలా కింద పడిపోతూ ఉంటాయి అన్నమాట. వాటిని ఇలా సపరేట్ చేసాము, ఇలా కలెక్ట్ చేసాము ఫ్రెండ్స్ మీ అందరు చూపించడానికి. వీటి యొక్క టేస్ట్ కూడా చాలా బాగుంటుందంట, ట్రై చేద్దామని ఇలా పోగేసి ఇంటి పట్టుకెళ్దామని రెడీ చేస్తున్నాను. అక్కడ కనిపిస్తున్న బస్తాలు చూసారా, వాటిలో ఇప్పుడు సేకరించి ఇంటికి తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ బంగినపల్లి మామిడి పళ్ళు కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Bye friends.